హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వీడియో వచ్చేసి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న అమౌంట్ తోటి కూడా మనం సేవింగ్స్ అనేది ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి మీకు ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎప్పుడైనా సరే మనం చిన్న అమౌంట్తోనే సేవింగ్ అనేది స్టార్ట్ చేయాలి. మన బడ్జెట్ని కూడా మనం చూసుకోవాలి కాబట్టి పెద్ద పెద్ద అమౌంట్తో అయితే మనం సేవింగ్ అయితే చేసుకోలేము. సో చిన్న అమౌంట్తో కూడా చాలా సింపుల్గా సేవింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఫిఫ్టీ రూపీస్తో నేను four types of saving tips అయితే మీకు చెప్తానండి. మీకు ఇందులో ఏది వీలుగా ఉంటే అది ట్రై చేయండి. సేవింగ్ అనేది అస్సలు ఇప్పటి వరకు స్టార్ట్ చేయని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో చూసి ఈ రోజు నుంచి అయినా సరే మీరు సేవింగ్ అనేది స్టార్ట్ చేయండి. సేవింగ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనీ సేవింగ్ ఐడియాస్ నేను ఫోర్ అయితే చెప్తాను. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది ట్రై చేయండి. ఫిఫ్టీ రూపీస్తో మనీ సేవింగ్ ఐడియా. ఇక్కడ నేను ఫస్ట్ టైప్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఫైవ్ డేస్ అనమాట. ఫైవ్ డేస్ ఛాలెంజ్ అనమాట. డే వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, అలానే డే టూ ఫిఫ్టీ రూపీస్. ఇలా ఒక డిబ్బీ పెట్టుకొని మీరు డైలీ ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే అందులో వేసుకోండి. ఇలా థర్డ్ డే, అలానే ఫోర్త్ డే ఫిఫ్టీ రూపీస్, అలానే ఫిఫ్త్ డే ఫిఫ్టీ రూపీస్. ఇలా five days fifty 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 ఇలా మీరు ఒక డిబ్బీలో అయితే దాచిపెట్టుకోండి. ఎందుకంటే ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తే అవి మళ్ళీ మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. సో మనము ఒక డిబ్బీ కనుక కొనుక్కొని అందులో వేసుకుంటే మనకి జాగ్రత్తగా ఉంటాయన్నమాట ఆ అమౌంట్ అయితే. ఫైవ్ డేస్కి మనకి ఎంత అవుతుంది? కరెక్ట్గా టూ ఫిఫ్టీ రూపీస్ అయితే అవుతుందండి. టూ ఫిఫ్టీ అయింది కదా. ఇప్పుడు ఒక వన్ మంత్కి ఎంత అవుతుందంటే two fifty into four weeks మనకి థౌజండ్ రూపీస్ అయితే అవుతుందండి. Two fifty into four weeks అంటే ఇంటూ ఫోర్ చేస్తే మనకి థౌజండ్ రూపీస్ అయితే అవుతుంది. వన్ మంత్కి మనకి థౌజండ్ అయ్యింది కదండి. ఇప్పుడు వన్ ఇయర్కి చూద్దాం. వన్ ఇయర్కి థౌజండ్ ఇంటూ ట్వెల్వ్ మంత్స్ అండి, అంటే ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ చేస్తే మనకి ట్వెల్వ్ థౌజండ్ అయితే అవుతుంది. అంటే మనం ఒక వన్ ఇయర్కి ట్వెల్వ్ థౌజండ్ వరకు సేవ్ చేస్తున్నాం. ఇలా ఫైవ్ ఇయర్స్కి వరకు చూద్దాం. ఫైవ్ ఇయర్స్కి మనం దగ్గర దగ్గర ఒక సిక్స్టీ థౌజండ్ రూపీస్ అయితే సేవ్ చేయగలము.
మీకు ఇందులో వీలున్నప్పుడు మీకు ఖర్చుకి కావాలంటే యూజ్ చేసుకోవచ్చండి. లేదు నేను ఇంకా దాచిపెట్టుకుంటాను అన్నప్పుడు మీరు కంటిన్యూగా ఇలా ఒక డిబ్బీలో అయితే ఈ అమౌంట్ని సేవ్ చేయండి. అప్పుడు మీకు వన్ మంత్కి థౌజండ్ అవుతుంది, వన్ ఇయర్కి ట్వెల్వ్ థౌజండ్ అవుతుంది, ఫైవ్ ఇయర్స్కి సిక్స్టీ థౌజండ్ అవుతుంది. ఇలా దాపెట్టలేము అని అనుకున్నప్పుడు మీకు సేవింగ్ అనేది అస్సలు మీరు చేయలేరండి. ఎప్పుడైనా సరే సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. డైలీ మేము వేయలేము అని అనుకుంటే మీరు ఇంకా ఎప్పటికీ సేవింగ్ అనేది చేయలేరు. ఎప్పుడైనా సరే చిన్న అమౌంట్తో మనం స్టార్ట్ చేయాలండి. మనకి కిచెన్ రూమ్లో మనం ఎక్కువగా ఉంటాం కాబట్టి అక్కడ వీలుగా ఒక డిబ్బీ కనుక మనం పెట్టుకుంటే డైలీ అందులో వెయ్యాలి అని గుర్తు కూడా మనకు ఉంటుంది. ఇప్పుడు టైప్ వన్ చెప్పాను కదండి. టైప్ వన్ వచ్చేసి ఫైవ్ డేస్కి అనమాట. అందులో మీరు వారంలో సెవెన్ డేస్ కాబట్టి టూ డేస్ స్కిప్ చేసేయచ్చు. అంటే ఒక్కొక్కసారి మీరు మర్చిపోయారు లేదు అనుకుంటే వదిలేయచ్చు. అంటే సాటర్డే సండే విడిచిపెట్టేసి ఫైవ్ డేస్కైనా సరే మీరు సేవింగ్ చేసుకోవచ్చు. లేదు సెవెన్ వీక్స్ మేము సేవ్ చేస్తాము అని అనుకుంటే టైప్ టూ అయితే చూసుకోండి. సెవెన్ డేస్కి డైలీ ఒక ఫిఫ్టీ రూపీస్ పక్కన పెట్టుకుంటే మనకి సెవెన్ డేస్కి ఎంత అవుతుంది అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే అవుతుంది. మనకి సెవెన్ డేస్కి త్రీ ఫిఫ్టీ అయితే అయ్యింది కదండి. సేమ్ ఇది కూడా అంతే, వన్ మంత్కి వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఇంటూ ఫోర్ చేసామనుకోండి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ అయితే అవుతుంది. అలానే వన్ ఇయర్కి fourteen hundred into twelve equal to మనకి సిక్స్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే అవుతుందండి. అలానే ఫైవ్ ఇయర్స్కి వచ్చేసి మనకి టోటల్ ఎంత అవుతుంది అంటే ఎయిటీ ఫోర్ థౌజండ్ అయితే మనం సేవ్ చేయగలుగుతున్నామండి. చూసారు కదా, ఫిఫ్టీ రూపీసే అని తక్కువ అంచనా వేసుకోకుండా మనం ఇలా కనుక సేవ్ చేసుకుంటే మనం మంత్కి ఫోర్టీన్ హండ్రెడ్ సేవ్ చేస్తున్నాం, ఇయర్కి sixteen thousand eight hundred save చేస్తున్నాం, ఫైవ్ ఇయర్స్కి ఎయిటీ ఫోర్ థౌజండ్ వరకు మనం సేవ్ చేయగలుగుతున్నాం. మనకి ఏ టైంలో ఏం అవసరం పడుతుందో కూడా తెలియదు కదండి. ఇప్పుడున్న జనరేషన్లో మెడికల్ ఖర్చు కూడా చాలా అయిపోతుంది, అలానే స్కూల్ ఫీజెస్. సో ఇలాంటప్పుడు డైలీ ఒక ఫిఫ్టీ రూపీస్ వేసుకోవడంలో అయితే తప్పు లేదు. చాలా అంటే చాలా సులువుగా ఫిఫ్టీ రూపీస్ అయితే మనం డైలీ వేసుకోగలమండి ఒక డిబ్బీలో అయితే. మీకు ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను ఇలానే అమౌంట్ అయితే సేవ్ చేస్తూ వచ్చాను.
మనం డైలీ అండి, డైలీ ఒక ఫిఫ్టీ రూపీస్ తీసి డిబ్బీలో వేసుకోవడంలో తప్పు లేదండి. ఆ చిన్న అమౌంటే మనకి చాలా పెద్ద అమౌంట్ వరకు అవుతుంది. మనం డైలీ పాల ప్యాకెట్లకి, పెరుగు ప్యాకెట్లకి, అలానే ఇంకా నిత్యావసర సరుకులు కొన్ని వాడుతూ ఉంటాం కదా. సో అలానే ఇది కూడా మనం డైలీ దీనికోసం మనం తీయాలి అని ఫిక్స్ అయిపోవాలి మన మైండ్లో. మనం డిబ్బీలో డైలీ తీసి వెయ్యాలి అనేది మనం కనుక గట్టిగా అనుకుంటే అది ఖచ్చితంగా మనం చేయగలమండి. ఒకేసారి సేవింగ్ అంటే మనం చేయలేము. ఒక్కొక్క నెల ఆ డబ్బులు అనేవి మన దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో డైలీ ఒక ఫిఫ్టీ రూపీసే కదా, ఆ ఫిఫ్టీ అనేది మనం ఖచ్చితంగా ఒక డిబ్బీ పెట్టి కనుక ట్రై చేసి వేసుకుంటే ఖచ్చితంగా మనం ఎంతో కొంత సేవింగ్ అయితే చేయగలము. చూసారా, ఇక్కడ నేను థర్డ్ టైప్ అయితే చెప్తున్నానండి. ఇక్కడ థర్డ్ టైప్ వచ్చేసి మన గోల్ వచ్చేసి లక్ష ఎనభై వేలు అండి. ఈ టైప్ అయితే అండి కొంచెం అప్పులు ఎక్కువగా ఉన్నాయి అని అనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ రోజు మనం యాభై రూపాయలు కనుక డిబ్బీలో వేసామనుకోండి, సెకండ్ డే వంద వేయాలి, అలానే థర్డ్ డే వన్ ఫిఫ్టీ, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ యాడ్ చేసుకొని వెళ్ళాలండి. అలాగా ఫైవ్ డేస్ మనం కనుక సేవ్ చేస్తే ఈజీగా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మనం సేవ్ చేయగలుగుతున్నాం. అంటే first day fifty, second day fifty add చేయాలి హండ్రెడ్, థర్డ్ డే ఇంకో ఫిఫ్టీ యాడ్ చేయాలి అంటే హండ్రెడ్కి fifty, one fifty, fourth day two hundred, fifth day two fifty, ఇలా టోటల్గా మనం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ్ చేయగలుగుతున్నాం. ఇలా మంత్కి వచ్చేసి మనం త్రీ థౌజండ్ ఈజీగా సేవ్ చేయగలుగుతున్నామండి. అలానే ఒక వన్ ఇయర్కి థర్టీ సిక్స్, ఫైవ్ ఇయర్స్కి one lakh eighty thousand rupees అండి. ఇలా మనం సేవ్ చేసుకుంటే ఒకవేళ అప్పులు లేని వాళ్ళకి one one lakh eighty thousand rupees save అవుతుంది. ఒకవేళ అప్పులు ఎవరైనా చేసి ఉండుంటే వాళ్ళు తీర్చగలరు. అలానే లేదు అంటే వన్ మంత్కి మనకి త్రీ థౌజండ్ రూపీస్ అయితే అవుతుంది కదండి. ఆ అమౌంట్ని వడ్డీ ఎవరికైనా కట్టాలన్నా సరే ఆ మంత్ది మొత్తం తీసేసి మనం ఆ విధంగా అయినా సరే వాళ్ళకి మనం వడ్డీ అయినా కట్టుకోవచ్చు అనమాట. అంటే చూసారా, ఇలా మనం ఫిక్స్ అవ్వాలి, ఇలా దాచుకోవాలి అని మనం ఫిక్స్ అవ్వాలండి. అప్పుడు ఏదో ఒక రూపంలో అప్పు అయినా తీరుతుంది, లేదు అంటే అప్పు లేని వాళ్ళకి సేవింగ్ రూపంలో అమౌంట్ అయినా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫోర్త్ టైప్ అండి. మనకి థర్డ్ టైప్లో ఫైవ్ డేస్ మాత్రమే మనం వేసుకున్నాం టార్గెట్. ఫోర్త్ టైప్లో అయితే సెవెన్ డేస్ ఛాలెంజ్ అనమాట. First day fifty, second day hundred, third day one fifty, fourth day two hundred, fifth day two fifty, అలానే sixth day three hundred, seventh day three fifty. ఇలా సెవెన్ డేస్కి మనకి ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ అయితే సేవ్ చేస్తున్నాం.
చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎవరైనా అప్పుల్లో ఉంటే కూడా ఇలా ట్రై చేయండి. ఒక డిబ్బీ పెట్టుకొని ఎవ్రీడే వేయండి. ఎక్కువ మొత్తంలో మనకి కావాలి అనుకుంటే ఈ థర్డ్ ఆర్ ఫోర్త్ ఈ టైప్ అయితే ట్రై చేయండి. ఇంకా మనం ఎక్కువ సేవ్ చేయాలి, అప్పులు తీర్చాలి, లేదు అంటే సేవింగ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రం థర్డ్ టైప్ ఫోర్త్ టైప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ వన్ మంత్కి వచ్చేసి మనకి five thousand six hundred rupees అయితే సేవ్ చేస్తున్నాం. అలానే వన్ ఇయర్కి sixty seven thousand two hundred, అలానే ఫైవ్ ఇయర్స్కి sixty seven thousand two hundred into five, total amount వచ్చేసి three lakh thirty six thousand వరకు మనం సేవ్ చేయగలుగుతున్నాం. చూసారా, చిన్న చిన్న అంటే చిన్న అమౌంట్తో ఇంతవరకు మనం సేవింగ్ అయితే చేయగలుగుతున్నామండి. మీరు ఇందులో మీకు ఏది వీలుగా ఉంటే ఆ టైప్ని మీరు ఫాలో అవ్వండి. మీకు డైలీ కన్వీనియంట్గా ఫిఫ్టీ ఉంటే ఫిఫ్టీ, లేదు థర్డ్ టైప్ ఫోర్త్ టైప్ మాకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి ఈ విధంగా సేవ్ చేయగలం అని అనుకున్నప్పుడు third type fourth type use చేయండి. మీకు ఏది వీలుంటే అదండి. ఇలా నాలుగు రకాలుగా మనం సేవింగ్ అయితే చేసుకోవచ్చు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో. చూసారు కదా, ఇక్కడ నేను ఇలా ఒక డిబ్బీ అయితే పెట్టుకున్నాను. డైలీ నా టార్గెట్ అయితే ఫిఫ్టీ రూపీసే అండి. సో నేనైతే ఇలా డిబ్బీలో ఫిఫ్టీ రూపీస్ అయితే వేస్తున్నాను. అప్పుడప్పుడు ఏవైనా చిల్లర ఉన్నా సరే ఈ డిబ్బీలోనే వేసేస్తూ ఉంటానండి. కొంచెం పెద్ద డిబ్బీ అయితే బాగుంటుందన్నమాట. ఇంకా కాకపోతే ప్రజెంట్ నాకు పెద్ద డిబ్బీ దొరకక చిన్న డిబ్బీ అయినా తీసుకోవాలని చెప్పేసి చిన్నదైనా తీసుకున్నాను, సేవింగ్ చేయాలి అనే ఆతృతలో. మీరు కూడా సేవింగ్ చేయాలి అని అనుకుంటే కొంచెం పెద్ద డిబ్బీ తీసేసుకోండి. అలానే కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, డైలీ మనకి వంట చేసేటప్పుడు అది కనిపిస్తుంది కదా డిబ్బీ, అప్పుడు అమౌంట్ వేయాలి అని మనకి గుర్తుంటుంది. ఎక్కడ పడితే అక్కడ పెట్టేసామనుకోండి, మనం డబ్బులు వేయాలన్న సంగతి అయితే మర్చిపోతూ ఉంటాము. సో కిచెన్లో పెట్టుకుంటే మనకి రెగ్యులర్గా ఆ డిబ్బీ కనిపిస్తే డబ్బులు వేయాలి అని గుర్తుంటుంది. సో ఈ విధంగా మీరు సేవింగ్ అయితే స్టార్ట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.